హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు విహెచ్ ఫార్మర్ ఛానల్. ఫ్రెండ్స్, ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ముందు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది, కొత్త వీడియోలు ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది. సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను. అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, రెండు పది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఉత్తర నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు నడుస్తుంది. సో మన సబ్స్క్రైబర్లు ప్రతి ఒక్కరు ఇది గమనించవలసిందిగా కోరుచున్నాను. అర్ధ నక్షత్రాలు రెండు పది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉత్తర నక్షత్రం నడుస్తుంది. సో పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి హస్త నక్షత్రం నడుస్తుంది. సో పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి హస్త నక్షత్రం నడుస్తుంది. సో అదేవిధంగా బహుళపక్షం నడుస్తుంది. సో ఈరోజు విన్నయ కలర్స్ అదేవిధంగా లాసై కలర్ చూద్దాం. ముందుగా హస్త నక్షత్రంలో విన్నయ కలర్ చూసినట్లయితే డేగ, పింగళ, నెమలి, డేగ, పసిమి కోడి. విన్నయ కలర్ చూసినట్లయితే డేగ, పింగళ, నెమలి, డేగ, పసిమి కోడి. సో ఫ్రెండ్స్, విన్నయ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అదేవిధంగా లాసై కలర్ చూసినట్లయితే నల్ల మైల, నెమలి, ఎర్రపొడ కోడి, పింగళ, నెమలి. లాసై కలర్ చూసినట్లయితే నల్ల మైల, నెమలి, ఎర్రపొడ కోడి, పింగళ, నెమలి. సో ఫ్రెండ్స్, లాసై కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అదేవిధంగా హస్త నక్షత్రంలో వినయ్ కలర్స్ అదేవిధంగా లాసై కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. సో అలాగే మనకు రోజుకొచ్చి ఐదు జాములనే నడుస్తాయి. సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం, కాకి భోజనం, నెమలి గమనం, కోడి నిద్ర, డేగ లాసు. సో ఫ్రెండ్స్, మొదటి జాము ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం, కాకి భోజనం, నెమలి గమనం, కోడి నిద్ర, డేగ లాసు. సో ఫ్రెండ్స్, మొదటి జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. అదేవిధంగా మొదటి జాములో మనకు ముఖ్యమైన కలర్ వచ్చి పింగళ రాజ్యం, కాకి భోజనం, నెమలి గమనం, కోడి నిద్ర, డేగ లాసు. కాబట్టి మనకి ఉదయం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు మనకి ఉత్తర నక్షత్రం నడుస్తుంది. కాబట్టి సో కాకి పింగళ, మసరు నలుపున్న కాకి పింగళ కానీ కాకి నెమల కానీ మనకి ఈ జాములో కావాలి. సో ముసుగు రంగుగా మనం ఎంచుకోవచ్చు. కాకి పింగళ కానీ కాకి నెమల కానీ కోడి డేగ మీద వేసుకోవచ్చు మొదటి జాములో. అదేవిధంగా రెండవ జాము చూసినట్లయితే రెండవ జాము చూసినట్లయితే ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. రెండవ జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం, నెమలి భోజనం, పింగళ గమనం, డేగ నిద్ర, కాకి లాసు. సో ఫ్రెండ్స్, రెండో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం, నెమలి భోజనం, పింగళ గమనం, డేగ నిద్ర, కాకి లాసు. సో ఫ్రెండ్స్, రెండో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. సో రెండో జాములో మనకు కావలసిన రంగు కోడి రాజ్యం, నెమలి భోజనం, పింగళ గమనం, డేగ నిద్ర, కాకి లాసు. కాబట్టి మనకి కోడి నెమల కానీ కోడి పింగళ కానీ రెండవ జాములో ముసుగు రంగుగా మనం ఎంచుకోవచ్చు. సో కాకి డేగ మీద వేసుకోవచ్చు. డేగల మీద కానీ కాకిల మీద కానీ మనం రెండవ జాములో కోడి నెమలి కానీ కోడి పింగళాన్ని కానీ మనం ముసుగు రంగుగా ఎంచుకోవచ్చు. సో అదేవిధంగా రెండవ జాము ఈ విధంగా నడుస్తుంది. సో అలాగే మూడవ జాము చూసినట్లయితే మూడవ జాము చూసినట్లయితే ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగ రాజ్యం, పింగళ భోజనం, కోడి గమనం, కాకి నిద్ర, నెమలి లాసు. సో ఫ్రెండ్స్, మూడో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగ రాజ్యం, పింగళ భోజనం, కోడి గమనం, కాకి నిద్ర, నెమలి లాసు. సో ఫ్రెండ్స్, మూడవ జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. అలాగే మూడవ జాములో మనకి కావలసిన రంగు డేగరాజ్యం, పింగళ భోజనం, కోడి గమనం, కాకి నిద్ర, నెమలి లాసు ఇలా ఉంది కాబట్టి మనకి మూడవ జాములో కోడి డేగ కానీ కోడి పింగళను కానీ మనం ముసుగు రంగుగా మూడవ జాములో ఎంచుకోవచ్చు. సో కోడి డేగ కానీ కోడి పింగళను కానీ మూడవ జాములో కోడి పింగళ కానీ కోడి డేగ కానీ మనకి ముఖ్యమైన కలర్గా మనం ముసుగు రంగుగా ఎంచుకోవచ్చు. సో అలాగే కాకి నెమలి లాస్లో ఉంది కాబట్టి సో మన కాకి నెమలి మీద వేసుకోవచ్చు. సో అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. నాలుగవ జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం, కోడి భోజనం, డేగ గమనం, నెమలి నిద్ర, పింగళ లాసు. సో ఫ్రెండ్స్, నాలుగో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం, కోడి భోజనం, డేగ గమనం, నెమలి నిద్ర, పింగళ లాసు. సో ఫ్రెండ్స్, నాలుగో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. నాలుగవ జాములో ముసుగు రంగుగా మనం ఎంచుకోవాల్సిన కలరు కాకి రాజ్యం, కోడి భోజనం, డేగ గమనం, నెమలి నిద్ర, పింగళ లాసు ఈ విధంగా ఉంది కాబట్టి మనకి కోడి కాకిని కానీ కోడి డేగను కానీ మనం నాలుగవ జాములో ముసుగు రంగుగా మనం ఎంచుకోవచ్చు. కోడి కాకిని కానీ కోడి డేగను కానీ మనం ముసుగు రంగుగా నాలుగవ జాములో ఎంచుకోవచ్చు. సో మనకి నెమలి నిద్ర పింగళ లాస్ ఉంది కాబట్టి నెమలి పింగళ మీద మనం కోడి డేగను కానీ కోడి కాకిని కానీ మనం ముసుగు రంగుగా ఎంచుకోవచ్చు. సో నాలుగవ జాము ఈ విధంగా నడుస్తుంది. అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. ఐదవ జాము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం, డేగ భోజనం, కాకి గమనం, పింగళ నిద్ర, కోడి లాసు. సో ఫ్రెండ్స్, ఐదవ జాము ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం, డేగ భోజనం, కాకి గమనం, పింగళ నిద్ర, కోడి లాసు. సో ఫ్రెండ్స్, ఐదవ జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. సో ఐదవ జాములో మనకి ముసుగు రంగుగా ఎంచుకుండే కలర్ చూసినట్లయితే నెమలి రాజ్యం, డేగ భోజనం, కాకి గమనం, పింగళ నిద్ర, కోడి లాసు ఈ విధంగా ఉంది కాబట్టి మనకి నెమలి డేగ కానీ కాకి డేగ కానీ మనకి ఐదవ జాములో ముసుగు రంగుగా ఎంచుకోవచ్చు. సో నెమలి డేగ కానీ కాకి డేగ కానీ మనకి ముసుగు రంగుగా ఎంచుకోవచ్చు. సో కాకి నెమలు కూడా మనం ఈ జాముల ముసుగు రంగుగా ఎంచుకోవచ్చు. సో కోడి పింగళ పింగళ సో మనకి నిద్ర లాసులో ఉంది కాబట్టి సో వీటి మీద మనం నెమలి డేగ, కాకి నెమలి, కాకి డేగ, సో పింగళ మీద కోడి పింగళ మీద మనం ముసుగు రంగుగా ఎంచుకోవచ్చు. సో అదేవిధంగా ఈరోజు నక్షత్రంలో మనకి హస్త నక్షత్రం కాబట్టి సో హస్త నక్షత్రంలో పసిమగల కోడి డేగ కావాలి, ముఖ్యమైన కలరు. సో మన సబ్స్క్రైబర్లు ప్రతి ఒక్కరు ఇది గమనించవలసిందిగా కోరుచున్నాను. సో అలాగే జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి. మొదటి జాము, రెండవ జాము, మూడవ జాము, నాలుగవ జాము, ఐదవ జాము. జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి. అదేవిధంగా నక్షత్రం టైమింగ్ కూడా కరెక్ట్గా గమనియండి. అర్ధ నక్షత్రాలు నడుస్తున్నాయి.